భూమి అది ఎనభై సెంట్ల భూమి అది సబ్ స్టేషన్ కోసం స్థలం లేకపోతే రోడ్డు పక్కన ఇతని దగ్గర ఒత్తిడి చేసి మేము ఇప్పించాం ఫ్రీగా ఫ్రీగా పంచాయతీకి రాశారు పంచాయతీ సబ్ స్టేషన్కి రాసింది అందువల్ల సబ్ స్టేషన్ వచ్చింది దానికి ప్రతిఫలంగా ఇతనికి ఉద్యోగం ఇచ్చాం ఇంకా ముగ్గురికి ఇచ్చాం అతను కూడా తీసారు ఎందుకు తీస్తున్నారు నేను నేను అడుగుతా ఉన్నా సూటిగా అడుగుతా ఉన్నా నేను శాసనసభ్యుడిగా వచ్చినప్పుడు నాకన్నా ముందు తెలుగుదేశం శాసనసభ్యుడు వేసినటువంటి ఏ ఒక్క షిఫ్ట్ ఆపరేటర్ని తొలగించలేదే నేను మీరు ఎందుకు తొలగిస్తున్నారు చివరికి స్థలం ఇచ్చిన వాడిని కూడా తొలగిస్తున్నారే అంటే డబ్బుల కోసమేగా మన సందేహమా ఐదు లక్షలు పది లక్షలు ఇస్తే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు కొత్తగా వీణు తీశారు పంతొమ్మిది మందిని తీశారు పంతొమ్మిది ఐదులు ఎంతండి తొంభై ఐదు లక్షలు నేరం పెట్టుకున్నారు ఆ తొంభై ఐదు లక్షలు తీసుకుని వీళ్ళు వేశారు అనేది నాకున్నటువంటి సమాచారం కాదని చెప్పమంటున్నా నేను ఈ స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని నేను అడుగుతా ఉన్నాను తొంభై ఐదు లక్షలు తీసుకున్నారా లేదా మీరు తీసుకోలేదంట తరువూరి నాగేశ్వరరావు గారు తీసుకున్నారంట ఆయన మీకు ఇస్తా అంట అంటే ధరువు నాగేశ్వరరావు గారి కాంట్రాక్ట్ చేశాడు కదా నియోజకవర్గంలో ఆయన వసూలు చేయటం టెన్ పర్సెంటో ఫిఫ్టీన్ పర్సెంటో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోవటం కన్నా గారికి ఇవ్వటం ఇది కదా జరుగుతున్నటువంటి తంతు ఏమిటి అన్యాయం అంటున్నాను ఒక షిఫ్ట్ ఆపరేటర్ మీద ఎందుకు ఇంత కక్షపడుతున్నారు మీరు ఆల్ ఒక షిఫ్ట్ ఆపరేటర్ స్థలం ఇచ్చినవాడు లేదా ఆ గ్రామంలో పని చేసుకుందాం బతుకుదాం అని ఇచ్చేవాడు మా పార్టీ కావచ్చు వాడు మా పార్టీ వాళ్ళని మీ పార్టీ వాళ్ళని చేసుకోండి మంచి చేసి వాళ్ళని తీసేస్తే నేను అడుగుతా ఉన్నా ఇంతకన్నా శివప్రసాద్ వేశాడు ముందు శివప్రసాద్ గారు స్వర్గీయ శివప్రసాద్ గారు ఒక్కడిని తీసాను చెప్పండి నా ఆయన చాలా చేశాడు కదా ఒక్కని తీశాడు చూపిస్తాను నన్ను అరే వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతున్నారు వాళ్ళని తీసేసి డబ్బుల కోసం కక్కుర్తి పడేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి వాళ్ళ ఇక్కడున్నటువంటి తెలుగుదేశం నాయకులు శాసనసభ్యులు తరువూరి నాగేశ్వరరావు కక్కుర్తి పడే పరిస్థితికి వచ్చినప్పుడు ఏం చేయాలి ప్రజలు ఇవాళ కూర్చున్నారు పాప వాళ్ళు వచ్చి సబ్ స్టేషన్ ఉంది నేను భారత గారు వచ్చాం నేను ఇవాళ చెప్తున్నా భారగవ్ గారు కూడా చెప్పారు నాకు త్వరలోనే ఏదైతే పంతొమ్మిది మందిని తొలగించారో వాళ్ళందరినీ రీజాయినింగ్ చేసుకోవాలనేటువంటి డిమాండ్తో కొమిరిపూడి నుంచి మా ఉద్యమాన్ని సత్యనపల్లికి షిఫ్ట్ చేస్తాం ఒక డేటు వారు నిర్ణయిస్తారు పెద్ద ఎత్తున వందల సంఖ్యలో మేము సమీకరణ చేసి ఇది ధర్మం కాదు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం అయినా కూడా మీరు చేర్చుకోరు మీ కర్మ వాళ్ళు ఉద్యోగాలు పోతాయి తర్వాత మీ ఉద్యోగాలు కూడా పోతాయి గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం అన్యాయం చేయకూడదు అక్రమం చేయకూడదు ఏందండి వాళ్ళు ఆఫ్టర్ ఆల్ కొత్త కూటి కోసం ఊర్లో ఉద్యోగం చేసుకునే వాళ్ళు పదహారు వేలు తీసుకొని చేసుకునే వాళ్ళని వాళ్ళని తీసేసి తొంభై ఐదు లక్షల కక్కుూర్తి పడి ఎందుకు మీరు చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని డబ్బులు కావాల్సిన చాలా చోట్ల మాకు డబ్బులు కావాలి మేము అధికారంలో డబ్బులు కావాలి ఎక్కడ తీసుకోవాలి అక్కడ తీసుకోవాలి డబ్బులు ఇదా ఇలాంటి షిఫ్ట్ ఆపరేటర్ల దగ్గర ఐదు లక్షలు పది లక్షలు తీసుకునే దానికి కక్కుతి పడుతున్నారా ఎందుకని అడుగుతా ఉన్నా ఇది దుర్మార్గమైనటువంటి విషయం దీన్ని మేము చూస్తూ సహిస్తూ ఊరుకోం ఇవాళ ఈ గ్రామంలో ఇలా జరుగుతుందని తెలిసి నేను భార్గం ఎందుకంటే దానిలో నేను బాధ్యండి ఎందుకంటే ముప్పై నాలుగు మందికి ఐదు పైసలు కూడా తీసుకోకుండా ఆ గ్రామానికి చెందిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి ఒక కొత్త మార్గాన్ని నేను కొత్త సాంప్రదాయాన్ని సృష్టించా ఆ సాంప్రదాయంలో పోండా ఏదైనా ఖాళీలు అయితే ఇవి ఇప్పించండి ఎవరికన్నా అభ్యంతరం లేదు ఆయన ఖాళీలు కాకోకుండానే ఉండవాళ్ళని పీకేసి ఇప్పించే కార్యక్రమం చేసి అదేమంటే మాకేం సంబంధం లేదండి న్యాయ న్యాయసభను సంప్రదించండి అది మాకేం సంబంధం లేదండి కాంట్రాక్టర్ సంబంధించండి ఇలాంటి పిచ్చి మాటలు చెప్పి ప్రజల్ని మీరు మభ్యపెడుతున్నారు మోసం చేస్తున్నారు రాజకీయాలు ఇది సరైనటువంటి విధానం కాదు ఇప్పటికైనా దయచేసి ఈ అన్యాయాన్ని గమనించి వారి ఉద్యోగాలు వాళ్ళకే ఇవ్వండి నేను ఇంకోటి కూడా చెప్తున్నా వీళ్ళ స్థానంలో పొందింది మరి చేస్తున్నారే పావులో బ్యాడో ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి మీ ఉద్యోగాలు కూడా ఉండవు మేము వస్తే మమ్మల్ని మేము తీసేయాలిగా మళ్ళీ భార్గవ్ గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మళ్ళా భార్గవ్ వాళ్ళందరం తీసేయమనే మీరు చెప్పేది అప్పుడు మేము తీసేయాలిగా తీసేస్తే మీరు జరుగు నాయసావు ఇచ్చిన ఐదు లక్షలు తిరిగి రావు మళ్ళా ఆయన కనపడ్డావు అందువల్ల ఈ కొత్త సాంప్రదాయాన్ని నేను ఆ సాంప్రదాయాన్ని సృష్టించాను అంతకుముందు వేసిన వాళ్ళని తీయకూడదని